నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఇంతవరకు ప్రతీత్య సముత్పాదనలో అవిద్య కారణంగా సంస్కారాలు, సంస్కార కారణంగా విజ్ఞానం అన్న అంశాల గురించి చెప్పుకున్నాం. ఆ తర్వాత ఈరోజు చెప్పుకుందాం విజ్ఞానం కారణంగా నామరూపాలు అన్న వాక్యానికి విపులీకరణ. విజ్ఞానం కారణంగా నామరూపాలు అనే వాక్యంలో నామరూపాల విభాగము, భవము మొదలైన వానిలో ప్రవృత్తి, సంగ్రహము, ప్రత్యయము అయ్యే పద్ధతితో వివరణను తెలుసుకోవాలి. నామరూపాల విభజన వలన ఆలంబన వైపు మొగ్గు చూపటం వలన వేదన మొదలైన మూడు స్కందాలను నామం అంటారు. అలాగే నాలుగు భూతాలను వాటిని గ్రహించి పుట్టిన రూపాలను రూపం అంటారు. ఈ విభజనను గురించి వెనుక స్కంద నిర్దేశంలో విపులంగా తెలుసుకున్నాము. ఈ విధమైన నామరూపాల విభజన వలన నామరూపాల వివరణను గ్రహించాలి. ఇక అంటే ఇవి నమ అంటే వంగటము అని అర్థం. అయితే ఈ వేదన మొదలైన మూడు స్కందాలను నామం అంటారు. ఎందుకంటే అది ఆలంబనం వైపు మొగ్గు చూపుతుంది. ఆలంబనం అంటే రూపాది ఆలంబనాల వైపు మొగ్గు చూపుతుంది కాబట్టి వీటిని నామము అన్నారు. మొగ్గు చూపటం అంటే వంగటము అని, అందువల్ల నామము అన్నారు. ఆ మూడు స్కందాలు ఏవి అంటే వేదన, సంజ్ఞ, సంస్కారం అవి. అదేవిధంగా నాలుగు భూతాలను వాటి ఆధారంగా పుట్టినటువంటి రూపాలను రూపము అంటారు. ఈ విధంగా నామరూపాల గురించి తెలుసుకోవటము అయిపోయింది. తర్వాత భవము మొదలైన వాటిలో ప్రవృత్తి వలన అంటే ఆ విధంగా భవం మొదలైన వాటిలో ఏ విధంగా ఇవి ప్రవృత్తమవుతాయో తెలుసుకోవటం. ఇక్కడ నామము ఒక సత్వావాసంలో తప్ప అన్ని భవాలు, యోనులు, గతులు, విజ్ఞాన స్థితులు అలాగే మిగిలిన సత్వావాసాల్లో ఉంటుంది. రూపము రెండు భవాలలో, నాలుగు యోనులలో, ఐదు గతులలో, మొదటి నాలుగు విజ్ఞాన స్థితులలో, ఐదు సత్వావాసాలలో ఉంటుంది.
ఇలా ఉండే నామరూపాలలో గర్భాశయాలు లేని అలాగే అండజాల ప్రతిసంధి క్షణంలో వస్తుదశక కాయదశకాలను అనుసరించి రూపము నుండి రెండు సంతతి శీర్షాలు మూడు అరూపీ స్కంధాలు పుడతాయి. కనుక వాటిని విపులంగా రూప రూపంతో ఇరవై ధర్మాలు, మూడు అరూప స్కంధాలు, ఈ ఇరవై మూడు ధర్మాల యొక్క విజ్ఞానాల కారణంతో నామరూపాలు అని తెలుసుకోవాలి. నామరూపాలు ఎక్కడెక్కడ ఏర్పడతాయో అది చెప్పిండు. గ్రహింపబడిన వాటిని గ్రహించటం వలన ఒక సంతతి శీర్షం నుండి తొమ్మిది రూపధర్మాలను విడిచి పద్నాలుగు లింగ ధర్మాలకు చెందిన భావదశకాన్ని కలుపుకొనగా ముప్పై మూడు వాటితో కూడా గ్రహింపబడిన వాటిని గ్రహించటం వలన రెండు సంతతి శీర్షాలకు చెందిన పద్దెనిమిది రూపస్కంధాల ధర్మాలను తొలగించి పదిహేను ధర్మాలను విజ్ఞాన కారణం నుండి నామరూపాలుగా తెలుసుకోవాలి. అంటే విజ్ఞాన కారణం నుంచి నామరూపాలుగా వ్యక్తమయ్యేటువంటివి పదిహేను ధర్మాలు అని. ఇంకా ఔపపత్తిక సత్వులలో బ్రహ్మకాయిక మొదలైన ప్రతిసంధి క్షణంలో చతుర్ చక్షుర్దశక, శ్రోత్రదశక, వస్తుదశక, జీవితేంద్రియ నవకాలను అనుసరించి రూపం నుండి నాలుగు సంతతి శీర్షాలు, మూడు అరూపీ స్కంధాలు పుడతాయి కనుక వాటిని విస్తరించటం వలన రూప రూపం నుండి ముప్పై తొమ్మిది ధర్మాలు, రూపరూపం నుండి ముప్పై తొమ్మిది ధర్మాలు, మూడు అరూపీ స్కంధాలు, ఇంకా నలభై రెండు ధర్మాలను విజ్ఞాన కారణం నుండి కలిగిన నామరూపాలుగా తెలుసుకోవాలి. ఇంకా గ్రహింపబడని వాటిని గ్రహించటం వలన సంతతి శీర్షాలు మూడింటి నుండి ఇరవై తొమ్మిది ధర్మాలను తొలగించి పదిహేను ధర్మాలను విజ్ఞాన కారణం నుండి నామరూపాలుగా తెలుసుకోవాలి. కామభవన్లో భావసహిత పరిపూర్ణ ఆయతనం గల బ్రహ్మకాయికులే కాక అవశిష్ట ఔపపత్తికుల సంస్వేదజుల ప్రతిసంధి క్షణంలో రూపము నుండి ఏడు సంతతి శీర్షాలు, మూడు అరూపీ స్కంధాలు పుడతాయి కనుక వాటిని విస్తరించి రూపరూపంతో డెబ్భై ధర్మాలు, మూడు అరూపీ ధర్మాలు. ఈ విధంగా ఈ డెబ్భై మూడు ధర్మాలను విజ్ఞానం కారణంగా కలిగిన నామరూపాలుగా తెలుసుకోవాలి. అట్లే గ్రహింపబడని వాటిని గ్రహించటం వలన రూపసంతతికి చెందిన ఆరు శీర్షాల నుండి యాభై నాలుగు ధర్మాలను తొలగిస్తే మిగిలేవి పంతొమ్మిది. ఇది పెంపు. ఇక తగ్గింపును బట్టి రూపసంతతి శీర్షాలు ఉండని ఆయా వాటిని తగ్గించి తగ్గించి సంక్షిప్తంగా లేదా విస్తారంగా ప్రతిసంధిలో విజ్ఞానం కారణంగా కలిగిన నామరూపాలుగా లెక్కించాలి. అరూప భవం వారికి మూడే అరూప స్కందాలు ఉంటాయి. అసంజ్ఞీయులకు రూపంతో జీవితేంద్రియ నవకమే ఉంటుంది. ఇది ప్రతిసంధి కలిగే విధానం. కానీ ప్రవృత్తిలో అంతటా రూప ప్రవృత్తి స్థానంలో ప్రతిసంధి క్షణంలో ప్రతిసంధి చిత్తంతో పాటు ప్రవృత్తమయ్యే ఋతువు నుండి పుట్టే శుద్ధాష్టకం పుడుతుంది. కానీ ప్రతిసంధి చిత్తము రూపాన్ని పుట్టించదు. అది పర్వతం అంచు నుండి జారిపడుతున్నవాడు ఇతరులకు చేయి అందివ్వజాలన్నట్లుగా హృదయ వస్తువు యొక్క దుర్బలత్వం వలన రూపాన్ని పుట్టింపజాలదు. ప్రతిసంధి చిత్తానికి ముందు ప్రథమ భవాంగం నుండి ఆరంభించి చిత్తం నుండి పుట్టిన శుద్ధాష్టకము అలాగే శబ్దము ఉత్పన్నమైన సమయంలో ప్రతిసంధి చిత్తక్షణానికి ముందు ప్రవృత్తమైన ఋతువు నుండి చిత్తం నుండి శబ్దనవకము పుడుతుంది. గర్భాశయ ప్రాణి తల్లి తీసుకునే అన్న పాన భోజనాదుల వల్లనే గర్భంలోని శిశువు జీవిస్తుంది. అన్న ఈ పాలీ వచనం వలన తల్లి తిన్న ఆహారము శరీరంలోనికి పోయిన తర్వాత ఔపపత్తికాలకు తమ నోటిలోనికి పోయిన మొట్టమొదటి ఉమ్మిని మింగేటప్పుడు ఆహారం వలన కలిగే శుద్ధాష్టకం పుడుతుంది. ఇది ఆహారం నుండి కలిగిన శుద్ధాష్టక ఋతు చిత్తాల నుండి కలిగిన రూపాల పెంపుతో కలిగిన రెండు నవకాలను అనుసరించి ఇరవై ఆరు రకాలుగా, అలాగే మొదట ఒక చిత్తక్షణంలో మూడుసార్లు పుడుతూ పైన చెప్పబడిన కర్మ సముత్థానము డెబ్భై రకాలుగా మొత్తము డెబ్భై ప్లస్ ఇరవై ఆరు తొంభై ఆరు తొంభై ఆరు రకాల రూపము, అలాగే మూడు అరూపీ స్కందాలు, ఇలా మొత్తము తొంభై తొమ్మిది ధర్మాలు రూపం నుండి పుడతాయి. లేదా శబ్దము అప్పుడప్పుడే ఉత్పన్నం కావటం వలన అది అనియతం కనుక ఆ రెండు రకాలను తొలగించితే ఈ తొంభై ఏడు ధర్మాలు వీలైనంత వరకు అన్ని ప్రాణుల విజ్ఞాన ప్రత్యయం నుండి పుట్టిన నామరూపాల నుండి కలుగుతాయని తెలుసుకోవాలి. ఆ ప్రాణులు నిద్రించి ఉన్నప్పటికీ, ఉన్మత్తతలో ఉన్నప్పటికీ, తింటూ తాగుతూ ఉన్నప్పటికీ పగలు రాత్రి ఎప్పుడూ విజ్ఞాన ప్రత్యయము పనిచేస్తూ ఉంటుంది. వాటికి ఈ విజ్ఞానం కావటం కారణం ఈ విజ్ఞానము కారణం కావటం గురించి ముందు వర్ణించబడుతుంది. ఇక్కడ గల కర్మజ రూపము, భవము, గతి, విజ్ఞాన స్థితి, సత్వావాసాలలో మూడింటి సహాయాన్ని పొందటం వల్లనే మొట్టమొదట నిలవగలుగుతుంది. మూడు అరూపీ స్కందాలు కూడా రూప సహాయాన్ని పొందక నిలువజాలవు. నాలుగు దిశల నుండి ఒకదానికొకటి ఆనించబడిన కాకి వెదురుమోపులు పెనుగాలికి అతలాకుతలం అవుతూ కూడా పడిపోనట్లుగా సముద్రంలో ఉవ్వెత్తున లేచే తరంగాల దెబ్బలను తింటూ కూడా ఏదో సహాయం పొంది నిలిచిన నౌకల ఒకదానికొకటి తోడుగా ఉంటూ ఒక ఏడు, రెండేండ్లు, మూడేండ్లు ఇలా నూరేండ్ల వరకు ప్రాణుల ఆయువు లేదా పుణ్యం ఉన్నంత వరకు అవి పడిపోకుండా నిలిచి ఉండగలుగుతాయి. ఇచట భవాదులలో ప్రవృత్తులను గురించి ఈ విధంగా తెలుసుకోవాలి. సంగ్రహంతో ఇక్కడ అరూపలోకంలో ప్రవృత్తి ప్రతిసంధులలో పంచస్కంధ భవంలోని ప్రవృత్తిలో విజ్ఞాన కారణం నుండి కలిగిన రూపమే ఉంది. ఇక పంచస్కంధ భవంలో అంతటా విజ్ఞాన కారణము నుండి కలిగిన నామరూపం అంటే ఈ నామరూపాలే ఉన్నాయి. ఈ విధంగా ఏకదేశ సమానత్వం ఉండటంతో అది లోపించటం వలన ఏకశేష పద్ధతి నుండి నామరూప నిర్వచనాన్ని తెలుసుకోవాలి. అసంజ్ఞ భవంలో విజ్ఞానం లేదు కదా, అక్కడ ఈ నామరూపం అసంబద్ధమా? సమాధానం అలా కాదు. ఎందుకనగా నామరూపానికి కారణమైన విజ్ఞానము విపాక అవిపాక భేదంతో రెండు విధాలుగా తలంచబడుతుంది కనుక అది అక్కడ కూడా తగినటువంటిదే. కామరూపానికి కారణమైన విజ్ఞానము విపాక అవిపాక భేదంతో రెండు విధాలుగా తలంచబడింది. అక్కడ అది కూడా తగినటువంటిదే. నామరూపానికి కారణమైన విజ్ఞానము విపాక అవిపాక భేదంతో రెండు విధాలుగా తలంచబడుతుంది కనుక ఇది అక్కడ కూడా తగినటువంటిదే. నామరూపానికి కారణమైన విజ్ఞానము విపాక అవిపాక భేదంతో రెండు విధాలుగా తలంచబడుతుంది. అట్లే ఇది అసంజ్ఞీ సత్వులలో కర్మ నుండి కలగటం వలన పంచస్కంధ భవంలో ప్రవృత్తమైన అభిసంస్కార విజ్ఞానానికి ప్రత్యయం కావటం వలన రూపంగా ఉన్నది. పంచస్కంధ భవంలో కుశల మొదలైన చిత్తక్షణాలలో కర్మ నుండి ఉత్పన్నమవుతుంది కనుక ఇది తగినటువంటిదే. ఈ విధంగా సంగ్రహంతో వినిశ్చయాన్ని తెలుసుకోవాలి. ప్రత్యయం కలిగే విధానాన్ని బట్టి విపాక జ్ఞానము నామానికి తొమ్మిది రకాలుగా కారణం అవుతుంది. హృదయ వస్తువు రూపానికి తొమ్మిది రకాలుగా కారణం అవుతుంది. మిగిలిన రూపానికి ఎనిమిది రకాలుగాను కారణం అవుతుంది. అభిసంస్కార విజ్ఞానము రూపానికి ఒక విధంగా కారణం అవుతుంది. ఇదిగాక ఇతర విజ్ఞానం తగిన విధంగా ఆయా వాటికి కారణం అవుతుంది. ఇక్కడ ప్రతిసంధి లేదా ప్రవృత్తిలో విపాకం అనబడే నామము దాని రూపము నుండి మిశ్రిత లేదా అమిశ్రిత ప్రతిసంధి లేదా ఇతర విపాక విజ్ఞాన సహజాత కారణము, అన్యోన్య కారణము, నిశ్రయ కారణము, సంప్రయుక్త కారణము, విపాక కారణము, ఆహార కారణము, ఇంద్రియ కారణము, అస్థి కారణము, అవిగత కారణము, ఈ తొమ్మిది విధాలుగా కారణం అవుతుంది. అభిసంస్కార విజ్ఞానం అసంజ్ఞీసత్వ రూపానికి లేదా పంచస్కంధాల భవన్లో కర్మజ రూపానికి సౌత్రాంత్రికుల అభ అభిప్రాయం ప్రకారం ఉపనిశ్రయాన్ని బట్టి ఒకే రకంగా కారణం అవుతుంది. అవశిష్టం మొదటి భవంగం నుండి ఆరంభించి సమస్త విజ్ఞానము ఆయా నామరూపాలకు తగిన కారణం అవుతుంది. ఆయా వాటికి విస్తారంగా కారణం అయ్యే ప్రణాళికను ఆరంభిస్తే పట్టణపాలి మొత్తం ఇక్కడ ఉదాహరించవలసి వస్తుంది కనుక మేము దాన్ని వర్ణించటం లేదు.
ప్రశ్న: ఇక్కడ విజ్ఞాన కారణం నుండి ప్రతిసంధి యొక్క నామరూపాలు కలుగుతాయని ఎలా తెలుస్తుంది? సమాధానం: సూత్రం వలన లేదా యుక్తి వలన దీనిని తెలుసుకోవాలి. సూత్రంలో బుద్ధుడు చిత్తాన్ని బట్టి మార్పు పొందే ధర్మాలు అని చెప్పటం వలన అనేక రకాలుగా విజ్ఞానము వేదన మొదలైన వాటికి కారణము కావటము రుజువవుతుంది. ఇది యుక్తితో చిత్తజ రూపంలో కనిపించేదే కనబడని రూపానికి విజ్ఞానము కారణం అవుతుంది అనేది రుజువైన విషయమే. లోకంలో చిత్తము ప్రసన్నం లేదా అప్రసన్నం అయినప్పుడు దానికి అనుకూలమైన రూపం కలగటం కనిపిస్తుంది. చూడబడిన దానితో చూడబడనిది అనుమానింపబడుతుంది కనుక ఈ కనిపించే చిత్తజ రూపంతో కనిపించని ప్రతిసంధి నుండి కలిగిన రూపానికి కూడా విజ్ఞానం కారణం అవుతుందని తెలుసుకోవాలి. కర్మ నుండి కలిగిన ఆ రూపము చిత్తం నుండి కలిగిన రూపం వలనే విజ్ఞానానికి కారణం అవుతుందని పఠానపాలిలో వర్ణింపబడింది. ఇలా కారణం అయ్యే విధానాన్ని బట్టి ఇచట నిశ్చయించుకోవాలి. ఇక్కడికి విజ్ఞానం కారణం నుండి విజ్ఞాన కారణం నుండి నామరూపాలు అన్న వాక్యము పూర్తిగా విపులీకరించబడింది. ఇక్కడికి ఈరోజు చాలు.